కొత్త కారు మొన్ననే తీసుకున్నా. డ్రైవింగ్ రాదు కదా.
లాస్ట్ మంతే నేర్చుకున్నా.
అది రివర్స్ కదా. మీరు పోలీసా? Sorry sir.
2000లో వచ్చిన నువ్వే కావాలి సినిమాతో తరుణ్కు ఎంత పేరొచ్చిందో అందులో కీలక రోల్ ప్లే చేసిన సాయి కిరణ్ కూడా అంతే పేరొచ్చింది. మరి ముఖ్యంగా అనగనగా ఆకాశం ఉంది అనే పాట ఎక్కడైనా వినిపిస్తే చాలు సాయి కిరణ్ గుర్తుకు వస్తాడు. ఈ సినిమాతో సాయి కిరణ్కు మంచి క్రేజ్ వచ్చింది. దాంతో హీరోగా మారి ప్రేమించు సినిమా చేశాడు. ఈ సినిమా కూడా బంపర్ హిట్ కొట్టింది. కానీ ఊహించిన విధంగా హీరోగా సాయి కిరణ్ గ్రాఫ్ పడిపోతూ వచ్చింది. దాంతో తనకు సినిమా ఆఫర్స్ రావటం కూడా తగ్గుముఖం పట్టాయి. అదే టైంలో సీరియల్స్లో అవకాశాలు రావటంతో అటువైపు వెళ్ళాడు. ఏ ఛానల్లో చూసినా సాయి కిరణ్ సీరియలే వచ్చేది. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ సీరియల్స్లో కూడా చేసేవాడు. ఇక ప్రస్తుతం ఆయన నటిస్తున్న Guppedantha Manasu serial మా టీవీలో అత్యధిక టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతుంది. రిషి తండ్రిగా సీరియల్లో హీరో రేంజ్ క్యారెక్టర్ చేస్తున్నాడు. ఇక సాయి కిరణ్ ఓ స్టార్ హీరోయిన్ని ప్రేమించి పెళ్లికి కూడా ఒప్పించాడన్న విషయం మీకు తెలుసా? ప్రేమించు సినిమాలో మెయిన్ లీడ్లో నటించి అప్పటి స్టార్ heroine laya సాయి కిరణ్ ఇద్దరికి ఒకరంటే ఒకరికి అభిమానం ఉండేదట. అదే టైంలో వీరిద్దరు లవ్లో ఉన్నారని గాసిప్స్ కూడా వచ్చాయి. ఇక వీళ్ళిద్దరి కెమిస్ట్రీ కూడా బాగా కుదరటంతో ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసుకోమని చెప్పారట. కానీ జాతకాలు కలవకపోవటంతో పెళ్లి ఆలోచనను పక్కన పెట్టినట్లు సాయి కిరణ్ స్వయంగా వెల్లడించాడు. ఇక లయ ప్రస్తుతం అమెరికాలో సెటిల్ అయింది. కాగా చివరగా బ్రహ్మలోకం టు యమలోకం సినిమాలో నటించింది. మళ్లీ 14 ఏళ్ల తర్వాత నితిన్ హీరోగా నటిస్తున్న తమ్ముడు సినిమాలో రీ ఎంట్రీ ఇస్తుంది.